ఈ కార్యక్రమానికి అందించిన వారు నున్న శివ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా నుంచి, మా కమిటీ నుంచి, అలాగే విఘ్నేశ్వర నుంచి.
DJ Remix by Chanda Rockstar.
Hello hello lucky
బోలో గణేష్ మహారాజ్ కి.
DJ Remix by Chandu Rockstar.
రెండో పేరు
రెండో పేరు ఎర్రగర్ల జయమ్మ. ఎర్రగర్ల జయమ్మ.
మూడోది ఓపెన్ చేస్తున్నారు. Lucky draw open please. Open.
ఇక్కడ వచ్చే బహుమతి తీసుకోవాలి, లేకపోతే బహుమతి వేరే వాళ్ళకి ఇస్తాం. పాణ్యం తులసి మూడో బహుమతి. పాణ్యం తులసి.
చేయి పెట్టు బాబు, చేయి పెట్టు బాబు. ఇట్లా ఇట్లా వెనక్కుండి, వెనక్కి.
మాన్యం తులసి మూడో ప్రైజ్.
నాన్న పట్టుకో నాన్న. ఓకే అమ్మా,
Okay, next 11th prize.
Okay అమ్మా.
Next
madam కొద్దిగా దగ్గర రండి.
మదిరి అనిత. మదిరి అనిత.
hello.
Okay okay అమ్మా.
Next 14th prize.
ఈ నాన్న ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగమ్మా. ఓకే నాన్న, ఓకే అమ్మా,
Hello
బంధం ఈశ్వరమ్మ.
వెంకటేష్ వాళ్ళ అమ్మగారు.
ఓకే అమ్మా.
సాయిరామ్ సాయిరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి. వీళ్ళకి రాకపోతే అన్నం కూడా తినేటట్లేరు.
వాళ్ళ అమ్మకు రాలేదని బాధపడుతున్నాడు రా.
అంటే మన ఏదో ఎవరికి రాలేదని అన్నం కూడా తినేటట్లేరు. కొంచెం ఉంటే
రెండు ప్రైజులు మాత్రమే ఉన్నాయి. ఆఖరి రెండు ప్రైజులు మాత్రమే ఉన్నాయి.
17th prize.
సున్నపు సుజాత రౌండ్ చుట్టేస్తారు.
Next 17th prize open. అందరూ దేవుడికి దండం పెట్టుకోండి.
లాస్ట్ ప్రైజ్ మందా గుర్రారెడ్డి చేతుల మీదుగా తీస్తున్నాం.
మంద విష్ణుప్రియ గారికి వస్తుందేమో.
ఏ పేరు వచ్చినా అదే చెప్పండి రా.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇదేటో
మందా బుజ్జమ్మ, మందా కాళీరెడ్డి గారికి వచ్చింది. ఆయన తీస్తే వాళ్ళ ఇంటి పేరు వాళ్ళతో వచ్చింది. మందా బుజ్జమ్మ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. Once again claps.
అన్నా పట్టుకోనా, అన్నా పట్టుకోనా.
వాళ్ళ చేతుల మీదుగానే వాళ్ళకి ఇప్పిస్తున్నాం.
Musical chairs.
Skin and cosmetology విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు PRP, GFC, derma roller ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్. బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత. యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, MNRF treatment. పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి 4వ వీధి, S2 cinema halls road, Nellore.